ఒకసారి జ్ఞాపకం తెచ్చుకొని పేద ప్రజలకు సేవ చేయాలనే ఉన్నత లక్ష్యంతో అందరూ కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు Nightingale was born in Florence in Italy. అవునా కాదా? ఈరోజు ఆవిడ.
రండి ఎవరైనా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణప్రియ. నేను భోగాపురం హెచ్డబ్ల్యూసీలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈ రోజుతో మా సిహెచ్ఓస్ అందరూ సమ్మె చేసి స్టార్ట్ అయ్యి పదిహేనో రోజు అండి ఇది. ఈ రోజులో ఈ రోజులో ఈ రోజు మేము వంట వార్పు అనే కార్యక్రమం ద్వారా మా నిరసన అనేదాన్ని ప్రభుత్వానికి తెలియ తెలియజేయాలని చేస్తున్నామండి. సో ఇక్కడే మేము వంట చేసుకుని ఇక్కడే మేము భోజనం కూడా చేస్తున్నామండి. సో మా డిమాండ్స్ ఏంటంటే ఫస్ట్ సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలనేది మా మెయిన్ డిమాండ్ అండి. సో అలాగే మాకు ఏదైతే రెంట్స్, ఎలక్ట్రిసిటీ పెండింగ్ అమౌంట్ ఉందో అది కూడా వెంటనే రిలీజ్ చేయాలని, లాస్ట్ టైం ఎన్హెచ్ఎం వాళ్ళతోటి మిస్ అయిన ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే ఉందో అది మాకు ఇప్పించాలని చెప్పేసి, మాకు ఇన్సెంటివ్స్, ఫిక్స్డ్ పే అలా కాకుండా మాకు ఒకటే పేగా, ఒక ఫిక్స్డ్ పేగా మాకు శాలరీ ఇవ్వాలని చెప్పేసి, ఏదైతే మీరు ఆపి ఈఎఫ్ ఈ పిఎఫ్ అనేది ఏదైతే మీరు ఆపి ఉన్నారో దాన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుందండి. ఎంతోమంది ఇక్కడ వచ్చి రోడ్ల మీద టెంట్లు వేసుకుని వాళ్ళకి పదిహేను రోజులుగా నిరసన చేస్తున్నా కానీ ప్రభుత్వం దగ్గర నుంచి మాకు ఎటువంటి సమాధానం కానీ చర్చలకు రమ్మని కానీ మమ్మల్ని పిలవడం జరగలేదండి. సో మేము ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నామండి, మేము అడుగుతున్న ఈ న్యాయమైన కోరికల్ని ఎందుకు తీర్చట్లేదు, మమ్మల్ని ఎందుకని చర్చలకు పిలవట్లేదు, మేము పడుతున్న బాధ మీకు కనిపించట్లేదా?
అనేది మా క్వశ్చన్ అండి. సో ఎంతమంది mostly eighty percent of womens ఉన్నారండి అందరూ. సో మ్యారీడ్, అన్మ్యారీడ్, పిల్లలు ఉన్న వాళ్ళు చాలామంది కూడా అట్లన్నింటినీ వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నింటిని పక్కన పెట్టి ఇక్కడికి వచ్చి ఎండనక వాననక ఇదే టెంట్ కింద కూర్చుని సమ్మె చేస్తున్నామండి పదిహేనో రోజు ఇవాళ. సో ఈ ఈ వంట వార్పు కార్యక్రమం ద్వారా, నిరసన కార్యక్రమం ద్వారా నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నానండి. మేము కోరుకున్న ఈ న్యాయబద్ధమైన ఈ కోరికలను కానీ మీరు డిమాండ్స్ని కానీ మీరు నెరవేర్చాలని.